మంచు విష్ణు నిర్మించిన కన్నప్ప సినిమాకు సంబంధించిన హార్డ్ డ్రైవ్లు దొంగిలించబడ్డాయి. ఈ హార్డ్ డ్రైవ్లలో ప్రభాస్ నటించిన కీలక సన్నివేశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ఘటనపై మంచు విష్ణు స్పందించారు. మంచు విష్ణు, మోహన్ బాబు ప్రతిష్టాత్మకంగా రూపొందిస్తున్న కన్నప్ప సినిమాకి పెద్ద సమస్య వచ్చింది. ఈ మూవీకి సంబంధించిన హార్డ్ డ్రైవ్లు మాయమయ్యాయి. కన్నప్ప మూవీలోని కీలక సన్నివేశాలు, విఎఫ్ఎక్స్, ముఖ్యమైన డేటా ఉన్న హార్డ్ డ్రైవ్లు మిస్ కావడం ఇప్పుడు మూవీ టీమ్ని కలవరానికి గురి చేస్తుంది. కన్నప్ప హార్డ్ డ్రైవ్ మిస్సింగ్ కేసులో భాగంగా మరో షాకిచ్చే వార్త బయటకు వచ్చింది. ప్రభాస్ నటించిన కీలక సీన్లు ఇందులోనే ఉన్నాయని, అదే ఇప్పుడు మాయమైనట్టు తెలుస్తుంది. ప్రభాస్పై వచ్చే కీలకమైన సీన్లు, యాక్షన్ సీన్లు ఈ హార్డ్ డ్రైవ్లోనే ఉన్నాయట. ఇవి మాయం కావడం కన్నప్ప టీంతో పాటు ప్రభాస్ అభిమానులను ఆందోళనకు గురి చేస్తున్నాయి. దీనిపై చిత్ర బృందం ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారిస్తున్నారు. కన్నప్ప మూవీ జూన్ 27న విడుదల కానుంది. రిలీజ్కి ఇంకా నెల రోజులే ఉంది. ఈ తరుణంలో ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం అందరినీ షాక్కి గురి చేస్తుంది. అయితే ఇద్దరు వ్యక్తులు ఈ హార్డ్ డ్రైవ్లను దొంగిలించినట్టు తెలుస్తుంది. పోలీసుల కథనం ప్రకారం ముంబాయిలోని HIVE studios నుంచి కన్నప్ప సినిమాకు సంబంధించిన ముఖ్యమైన కంటెంట్ ఉన్న హార్డ్ డ్రైవ్ను కొరియర్ ద్వారా ఫిల్మ్ నగర్లోని కార్యాలయానికి పంపారు. మే 25న ఈ పార్సిల్ వారి ఆఫీస్లో పనిచేసే ఆఫీస్ బాయ్ రఘు అందుకున్నాడు. ఆయన ఎవరికి చెప్పకుండా చరిత అనే మహిళకు వాటిని అప్పగించినట్టు తెలుస్తుంది. అయితే వీరిద్దరు ఇప్పుడు కనిపించడం లేదట. దీంతో Manchu Vishnu production company 24 frames factory private limited executive producer Vijay Kumar పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇందులో ప్రభాస్ సీన్లు ఉన్నాయనే వార్త మరింత షాకిస్తుంది. తాజాగా దీనిపై మంచు విష్ణు స్పందించారు. ఆయన సోషల్ మీడియా ద్వారా పోస్ట్ చేశారు. జటాజూట్దారి, నీకోసం తపస్సు చేసే నాకెందుకు ఈ పరీక్ష స్వామీ అంటూ హరహర మహదేవ యాష్ ట్యాగ్తో కన్నప్ప పోస్టర్ని పంచుకున్నారు. శివుడి కోసం తాను తపస్సు చేస్తుంటే తనకే ఇలా జరిగిందేంటి అని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతకు ముందు అధికారికంగా ఒక నోట్ని విడుదల చేశారు. ఇందులో చరిత, రఘుల దొంగతనాన్ని ప్రస్తావించారు. వారి ఉద్దేశ్యం స్పష్టంగా కనిపిస్తుందని, అంతేకాదు 90 నిమిషాల ఫూటేజీని సోషల్ మీడియా ద్వారా లీక్ చేయాలని ప్లాన్ చేస్తున్నారని మంచు విష్ణు టీం ఆవేదన వ్యక్తం చేసింది. చిత్ర పరిశ్రమలో ఇలాంటి చౌకబారు పనులు చూడటం, ఇలాంటి దొంగ వ్యూహాలను అమలు చేయడం నిరాశపరుస్తుంది. ఇది తప్పుడు పని మాత్రమే కాదు, విధ్వంసం, వ్యక్తిగత ప్రతీకార చర్యగా అనిపిస్తుంది. తెలుగు సినిమా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందుతున్న సమయంలో ఇలాంటి దిగజారుడు పనులు తిరోగమనాన్ని సూచించడమే కాదు, ఇండస్ట్రీకే పెద్ద అవమానం.
కన్నప్ప సినిమాని ఒక ల్యాండ్ మార్క్ మూవీగా నిలబెట్టడానికి మా టీం ఎంతగానే శ్రమిస్తుంది. ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఇలా అంతా ఐక్యంగా ఉన్నాం. ఇలాంటి పిరికి చర్యలకు భయపడేది లేదు. న్యాయం జరుగుతుంది, నిజం గెలుస్తుందని నమ్ముతున్నాం అని మంచు విష్ణు టీం తెలిపింది. పైరసీ కంటెంట్ బయటకు వస్తే దాన్ని ఎంకరేజ్ చేయొద్దని, ప్రచారం చేయొద్దని ఈ సందర్భంగా ఆడియన్స్కి, మీడియాకి విజ్ఞప్తి చేశారు. మరోవైపు మంచు విష్ణు దేశంలోని జ్యోతిర్లింగాలను సందర్శిస్తున్న విషయానికి తెలిసిందే. తాజాగా ఆయన తండ్రి మోహన్ బాబు, కన్నప్ప టీంతో కలిసి శ్రీ బాబా బైద్యనాథ్ జ్యోతిర్లింగాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు మంచు విష్ణు. ఇక ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, మంచు విష్ణు, మోహన్ బాబు, శరత్ బాబు, కాజల్ వంటి భారీ తారాగణం నటిస్తున్న కన్నప్ప మూవీని మోహన్ బాబు, మంచు విష్ణు కలిసి నిర్మిస్తున్నారు. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తున్నారు. విఎఫ్ఎక్స్ కారణంగా డిలే అయిన ఈ మూవీ జూన్ 27న రిలీజ్ కానుంది. కన్నప్ప సినిమా విడుదలకు కొద్ది రోజుల ముందు ఈ ఘటన చోటుచేసుకోవడం చిత్ర బృందాన్ని ఆందోళనకు గురిచేసింది. పోలీసుల విచారణ ఫలితం ఎలా ఉంటుందో చూడాలి.